కమలపు గుర్తుకే జై, కమలపు గుర్తుకే జై, కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే జై శ్రీరామ్. ఈరోజు కార్యక్రమం, నా పేరు వేములగట్ హరికుమారు. నేను తొమ్మిదో వార్డు నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మనకు మన టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళకంటే మనదే బీజేపీ సెంట్రల్ ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా రావాలనే ఆలోచనతోటి మనమందరం గెలవాలని, ఈసారి మాకు అందరూ సహకరించాలని కోరుచున్నాను. అదేవిధంగా మీరు విలేజ్లల్లా విలేజ్ల వేములగట్ల ఏ సమస్యలు వచ్చినా, ఏ టైంలో ఏ సమస్యలు వచ్చినా నన్ను మీరు ఓటింగ్ తోటి గెలిపించుకుంటే మీకు ప్రతిదానికి నేను అందుబాటులో ఉంటానని చెప్తున్నాను. జై శ్రీరామ్.
వరు.
ఈరోజు ఈటల రాజేందర్ గారు వస్తుండ్రు. ఇక్కడ ఈ ఆర్ఆర్ కాలనీలో మీటింగ్ గురించి అని వస్తుండ్రు. మన హరి హరి కుమారు ఆ, వేములగడ్డ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు. ఈయనకు అందరికి మంచిగా ఓటేసి ఈయనను గెలిపించి మీ వేములగడ్డకు సాయం చేసేటట్టుగా పనిచేస్తాడని నేను నమ్ముతున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే వేములగడ్డ ఊరోళ్ళకి అందరి మీరు అందరూ హరికి సపోర్ట్ చేసి ఆయన కౌన్సిలర్గా గెలిపించాలి. మీకు డెఫినెట్గా ఆయనతోటి మేము కూడా సహకరిస్తాం. ఇక్కడ ఈ ఈయన కౌన్సిలర్గా గె- గెలిస్తే ఆయనతో వర్క్ చేసి హెల్ప్ చేస్తాం తప్పనిసరిగా. హరి మంచోడు, పనిచేస్తాడు. మీరు తప్పనిసరిగా ఆయనకు సపోర్ట్ చేయాలి.
జై శ్రీరామ్, జై బీజేపీ.
జై శ్రీరామ్.